నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని డైమండ్ పాయింట్ సమీపంలో టింట్ ఆరెంజ్ స్టూడియో పేరిట నూతన షోరూం ప్రారంభమైంది. ఈ షోరూంను అరుణ్ మాధవరావులో ఆధ్వర్యంలో పలువురు ప్రముఖులు విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా షాపు నిర్వాహకులు అరుణ్ మాధవరావు మాట్లాడుతూ, కంటోన్మెంట్ లో ఇలాంటి షోరూం మొదటిసారిగా ప్రారంభించామని, యజమానుల కారులను పాలిష్ తో పాటు స్క్రాచింగ్, స్క్రీన్ గార్డ్, షైనింగ్ తగ్గకుండా మెరిసిపోయేలా పాత కార్లను ముస్తాబు చేసే ప్రక్రియను ఈ షోరూంను ప్రారంభించినట్లు పేర్కొన్నారు. మీడియం, లార్జ్, ఎక్స్ట్రా లార్జ్ భారీ వాహనాలను అందంగా వారు కోరుకున్న విధంగా పీపీఎఫ్ చేయబడునని వారు వివరించారు. తమకు ఈ రంగంలో ఎనిమిదేళ్ల అనుభవం ఉందని, క్రమంగా విస్తరించి ఉన్నట్లు పేర్కొన్నారు. సిబ్బందితో పాటు అధునాతన పరికరాలు అందుబాటులో ఉన్నాయని, కార్ల యాజమాన్యం సంతృప్తి పరిచేందుకు తమ సేవలు బాగుంటాయని వివరించారు. యాజమానుల్లో వారి వారి కారులను ఇంటీరియర్, క్రింది బాడీ డస్ట్ కోటింగ్ తో పాటు తదితర పనులు అలంకరించేందుకు పాలిష్ తో కూడిన పనులు చేపడతామన్నారు. కార్యక్రమంలో అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్, కార్పొరేటర్ పద్మారెడ్డి, బి వెంకటరెడ్డి తదితరులు నాయకులు పాల్గొన్నారు.
సో నమస్కారం అండి అందరికీ. సో మన నా పేరు వచ్చేసి అరుణ్ కుమార్ అండి.
నా పేరు మాధవరావు అండి.
సో మన కంపెనీ వచ్చేసి ఇక్కడ షోరూమ్ మనం ఓపెన్ చేసాము. దాని పేరు టింట్ అండ్ ఆరెంజ్. ఇది బేసికల్లీ ఏంటంటే కార్లకు సంబంధించింది. మనం జనరల్ కార్ పాలిష్ చేసుకుంటాము, క్లీన్ చేసుకుంటాము, అన్నీ చేసుకుంటాము. కానీ ఏమవుతుందంటే మెయింటెనెన్స్ మనకు కష్టం అవుతుంది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే మనము పెయింట్ ప్రొటెక్షన్ ఫిలిం అని చెప్పేసి అది షార్ట్ ఫామ్లో పీపీఎఫ్ అని అంటారు అన్నమాట. దాన్ని ఏం చేస్తామంటే మనం కార్ మీద వేస్తాం. ఎలాగైతే మన మొబైల్ పైన మనం స్క్రీన్ గార్డ్ వేస్తామో, అదైతే మొబైల్ స్క్రీన్ ప్రొటెక్ట్ చేస్తుందో, అలానే మన ఈ ఈ పెయింట్ ప్రొటెక్షన్ ఫిలిం అనేది మొత్తం కార్ మీద వేస్తాం. దీనివల్ల ఏమవుతుందంటే మనకు షైనింగ్నెస్, గ్లాసీనెస్ పెరుగుతుంది. అలాగే డస్ట్ స్క్రాచెస్ ఉంటాయి కదా, అవి మన పెయింటెడ్ సర్ఫేస్ మీద పడకుండా ఉంటాయి. మనము ఓన్లీ ప్లెయిన్ వాటర్ వాష్ చేస్తే న్యూ లుక్ అలానే ఉంటుంది. అలాగే మనకి సెరామిక్ కోటింగ్ ఉంది, అలాగే మనకి టెఫ్లాన్ కోటింగ్ ఉంది, అండర్ బాడీ కోటింగ్ ఉంది. ఇలా మనకు ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ వరకు డిఫరెంట్ డిఫరెంట్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఒక్కసారి మీ కార్ మన దగ్గరకు వచ్చింది అంటే అది బ్రాండ్ న్యూ, అంటే షోరూమ్ నుంచి మీ కార్ ఎలా వచ్చిందో అలా తయారు చేసి మళ్ళీ మీకు ఇస్తామన్నమాట. సో అందరి మధ్యలో కూడా మన కార్ సపరేట్గా స్టాండ్ అవుట్ కనిపిస్తుంది, ఎక్కువ షైనింగ్ కనిపిస్తుంది. సో అలాగే ఇంటీరియర్ క్లీనింగ్ కూడా ఉంటుంది. ఎట్లయితే మనము ఎక్స్టీరియర్ నీట్ పెట్టుకుంటాం అనుకుంటాం, ఇప్పుడు మన ఫ్యామిలీ తోటి మనము జనరల్గా ట్రావెల్ చేసేటప్పుడు ఏసీ మీదే నడిపిస్తాం. అప్పుడు లోపలనే ఉంటాం మనం, లోపలనే మనం ట్రావెల్ చేస్తాం. అందులో మన ఏజ్ వాళ్ళు ఉండవచ్చు, చిన్న పిల్లలు ఉండవచ్చు. లోపల ఉన్న బ్యాక్టీరియాని కిల్ చేయడానికి అట్లాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. జర్మ్ క్లీన్ అని, మన ఏసీ డిస్ఇన్ఫెక్ట్ అని. అప్పుడు ఏమవుతుంది, మన కేబిన్లో ఉన్న క్రిమి కీటకాలు అన్నింటినీ కూడా పూర్తిగా తొలగించేస్తాం మనం. అప్పుడు మన రైడ్ సేఫ్ అయిపోతుంది. అలాగే మన అండర్ బాడీ, కార్ కింద ఆ, కూడా మనం ప్రొటెక్ట్ చేస్తాం అనమాట. సో ఓవరాల్గా ఒక్కసారి మన కార్ ఇక్కడికి వచ్చేస్తే పైన, కింద ప్లస్ లోపల మొత్తం మేము ప్రొటెక్ట్ చేసి ఇస్తాం అనమాట. Which is మీకు కూడా మెయింటెనెన్స్ ఈజీ అయిపోతుంది. సో ఇది మన షోరూమ్ వచ్చేసి టింట్ అండ్ ఆరెంజ్ పేరు. లొకేషన్ వచ్చేసి బోయిన్పల్లి డైమండ్ పాయింట్ దగ్గర, చౌరస్తా దగ్గర లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఎనీ టైం మీరు వచ్చి మీ ఫ్యామిలీతో వచ్చేసి వెహికల్స్ మీరు ఇచ్చి మెయింటెనెన్స్ ఫ్రీ చేసుకోవచ్చు.
అంటే ఇదే ఫస్ట్ టైమా? బ్రాంచ్లు ఇంకెక్కడ వేరే వేరే దగ్గర ఉన్నాయి?
This first branch అండి. మనకు జనరల్గా షోరూమ్స్తో టైఅప్ ఉన్నది. ద అప్పుడు మనం డైరెక్ట్ షోరూమ్స్తో చేస్తుండే. ఇప్పుడు మనం రీటైల్ డైరెక్ట్ కస్టమర్స్ డైరెక్ట్గా సర్వ్ చేయడానికి వచ్చాము. పాస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి మనం ఈ ఫీల్డ్లో ఉన్నాము. అరౌండ్ ఎవ్రీ మంత్ మనం పీపీఎఫ్ వచ్చేసి హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ చేస్తాము. సెరామిక్ కోటింగ్ వచ్చేసి త్రీ హండ్రెడ్ వరకు చేస్తాము. సో హ్యూజ్ రేంజ్ ఎక్స్పీరియన్స్ ఉన్నది, ప్లస్ టీమ్ ఉన్నది, కేపబుల్ టీమ్ ఉన్నది. సో రెస్ట్ అష్యూర్డ్, మీ కార్ ఇచ్చినప్పుడు your car will be in the safer hands and new look ఉంటుంది అన్నమాట.
అంటే ఎన్ని అంటే దీనికి సంవ ఎన్ని సంవత్సరాల దాకా సేఫ్టీ ఉంటుంది దానికి?
అంటే సార్, ఇందులో మనకు త్రీ ఇయర్స్ వారంటీ ఉంది, ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంది, ఎయిట్ ఇయర్స్ వారంటీ ఉంది. కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి మనం ప్లేస్ చేస్తాం అనమాట. ఆ ప్రోడక్ట్ కూడా లైక్ వైజ్ దాని వల్ల ఆ ప్రకారం మనం ప్లేస్ చేస్తాం.
వెహికల్ మీరు ఆర్డర్ ఇస్తే మీరు వెహికల్ ఇక్కడికి తెస్తారా మీరే మీ
పికప్ మేము ప్లాన్ చేస్తున్నాం సార్. ఇనిషియల్గా అయితే ఇప్పుడు మనము పికప్ అండ్ డ్రాప్ పెట్టట్లేదు. స్లోగా ఏం చేస్తామంటే పికప్ డ్రాప్ కూడా పెడతాం ఎక్కడైతే మీరు.
ఫ్యూచర్.
ఆ, మగవాళ్ళకి సెలూను, ఆడవాళ్ళకి బ్యూటీ పార్లరు, కార్స్కి ఈ బి స్టూడియో, కార్ స్టూడియో అని చెప్పేసి. సో ఆ ఎన్ని బ్యూటీ పార్లర్లో ఎన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయి, ఒక కార్ మెయింటైన్ చేసుకోవడానికి కూడా మనకు అన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయి.